నా పండుగ వచ్చేసింది. పండుగ ఈసారి ఎలా చేద్దామంటే chicken biryani, chicken fry, చేప ఫ్రైతో గట్టిగా చేద్దామని చెప్పాడు. సరే వెంటనే బయలుదేరేసి చేపలకైతే వెళ్ళాము అక్కడికి. అక్కడ చేపలు అమ్ముతూ ఉన్నారు. సరే కేజీ ఎంత అని అడిగాము. 150 రూపాయలు చెప్పారు. అన్న 20 కేజీలు తీసుకుంటాము, 50 రూపాయలకి ఇచ్చేయని చెప్పాము. అబ్బాయి ఏ ఊరు అబ్బాయి మీది అన్నారు. కొద్దిసేపు అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. సరే ఎంతకి సార్ చెప్పండి అని చెప్పాము. 50 రూపాయలు తగ్గించుకొని 100 రూపాయలకి ఇస్తాం అబ్బాయి అని చెప్పారు. సరే ఒక 20 కేజీలు చేపలు తీసుకున్నాము. తర్వాత అట్లా పోయాము. పోతే ఆడ చికెన్ తీసుకున్నాము. చికెన్ వచ్చేసి అడిగాము ఎంతనా అని, 200 అని చెప్పారు. సరే ఒక 20 కేజీలు తీసుకుంటామన్నా 100 రూపాయలకి ఇచ్చని చెప్పాము. మళ్ళీ అదే మాట అడిగారు, ఏ ఊరు అబ్బాయి అనేసి. ఇక్కడే పక్కన అంటే సరే అంత కాదు కానీ 150 రూపాయలు లెక్కనిస్తా అని చెప్పారు. సరే 20 కేజీలు చికెన్ తీసుకున్నాము. సరే అయితే తెచ్చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి దాని మీద ఆయిల్ పెట్టేసి తర్వాత ఫ్రైస్ అన్నీ నీట్గా ఇలా చేంజ్ చేసుకుంటున్నాము. తర్వాత దాంట్లో వచ్చేసి కొత్తిమీర, పుదీనా, తర్వాత వచ్చేసి ఆ పేస్ట్, అల్లం పేస్ట్ అవన్నీ వేసి వేస్తూ ఉంటే అదిరిపోతుంది స్మెల్ అయితే. అప్పుడు రైస్ ప్రిపేర్ కాకముందే తినేయాలనిపిస్తుంది, అట్లా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి చేపలు అయితే ఫుల్ ఫ్లేమ్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసేసి అట్లా వేయించుకుంటూ ఉంటే అవి సముద్రం చేపలు నోట్లో పెట్టుకుని కరుగుతూ ఉంటే కరిగిపోతూ ఉన్నాయి. అబ్బా చూస్తుంటేనే అదిరిపోతూ ఉంది టేస్ట్. టేస్ట్ అంటే స్మెల్లే అదిరిపోతూ ఉంది. ఇక్కడ చూడండి మా వాడు తిప్పుతూ ఉన్నాడు. మామ నాకు కూడా మామ మొత్తం నాకే కావాలి మామ అంటున్నాడు మా వాడు ఒకడు. సరే సరే తర్వాత అయిన తర్వాత చూద్దాం నేను అంటూ ఉన్నాము. ఇక్కడ చూడండి చేపలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఉన్నాము, మళ్ళీ తీస్తూ ఉన్నారు. చాలా బిజీ అయిపోయింది అనమాట. అప్పుడప్పుడు ఇలా కలిసి అందరం కలిసి అప్పుడప్పుడు వంటలు చేసుకుని తింటూ ఉంటే ఆ మజానే వేరే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము చేపల కన్నా చికెన్ మటన్ కన్నా కూడా చేపలు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇట్లా వచ్చేసి విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, నెక్స్ట్ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం వీటిని మంచిగా చేపలు తింటే చాలా మంచిది అనమాట. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you, thanks for watching. More videos కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి. షార్ట్స్ ఉన్నాయి, ఫుల్ లెంత్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇక్కడైతే చేపలు చూస్తుంటేనే అసలు ఈ కలర్కి, ఆ ఫ్రైకి, ఆ స్మెల్కి అసలు చాలా బాగా అనిపించింది. వీడియో లైక్ చేయండి, దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.